నా నా మాలేద్రన్నా చూడన్నా ఎట్ట నువ్వు కాదులే.
నా కెమెరా వెనక్కి రాని అన్న.
అయ్యో, నువ్వు ఏడికి దోయేస్తాను మమ్మల్ని? అమ్మా తట్టది మా. అయ్యో, ఆడోళ్ళతో పెట్టుకున్న ప్రోగ్రామ్ అయినట్టు. ఏయ్ అన్నా, మీరు వెనకరండి అన్న, సార్ రావట్లేదు మీడియాలోకి. మీరు సార్ పక్క పోతే. అన్నా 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 అమ్మా ఒకరు వెనక్కి రండి. ఏ సార్ సార్ మెల్లగా మెల్లగా.
చూసుకో. అందరికీ నమస్కారాలండి. ఈరోజు చాలా ఆనందంగా ఉంది. ఈరోజు నెల్లూరులో రెండు పార్కులు ఇనాగరేషన్ చేసాం. అవి రెండు కూడా తొమ్మిదవ డివిజన్లో. నెల్లూరులో ఎన్ని పార్కులు ఉన్నాయో అన్ని పార్కులు పూర్తి చేయాలని రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే నేను దీన్ని యాక్చువల్గా ఆర్డర్ చేసి అనేక పార్కులు టేకప్ చేసాం చేసాం కూడా మెజారిటీ పార్కులు పూర్తి చేసాం. చక్కగా జిమ్ ఎక్విప్మెంట్, ప్లే ఎక్విప్మెంట్ ఇచ్చాం. కానీ పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు గత ప్రభుత్వం నిర్విరామం చేస్తుంది. అంటే ఏదైనా ఒక జిమ్ ఎక్విప్మెంట్ చెడిపోతే దానికి బైండింగ్ వైర్ చుట్టేశారు, ప్లే ఎక్విప్మెంట్ ఏదైనా చెడిపోతే బైండింగ్. అసలు పిల్లలు చక్కగా ఆడుకుంటారు. అసలు ఆ పిల్లలు చూస్తే ఎంత ఆనందంగా ఉంది, వాళ్ళ ఆనందానికి హద్దులు లేవు. చక్కగా చక్కటి పార్కులు నెల్లూరులో ఉన్నాయి, వాటిలన్నీ డెవలప్ చేసి ఉండొచ్చు. అందుకనే మరలా ప్రభుత్వం రాగానే అన్ని పార్కులు నెల్లూరులో ఉన్న కార్పొరేషన్లో ఉన్న అన్ని పార్కులు చేస్తాం. ఆల్రెడీ సిటీలో ఉన్న యాభై పార్కులు దాదాపు ఆర్డర్ చేశాను. దాదాపు నలభై పార్కులు దాకా ఆల్మోస్ట్ పూర్తి అయిపోయినాయి. ప్రతిరోజు అది చేస్తున్నారు సార్, కంప్లీట్ అయిపోయిన రెండు ఇనాగ్రేషన్. ఇవాళ తొమ్మిదవ డివిజన్లో రెండు పార్కులు చాలా చాలా చక్కగా చేశారు. అసలు ఆ పిల్లలు పిల్లల ఆనందానికి అద్దులు లేదు. పిల్లల ఆనందానికి, ఎందుకంటే వాళ్ళకి పెద్దవాళ్ళలాగా మనసులో ఒకటి బయటకు ఒకటి ఉండదు. అందులో సెలవులు వచ్చిన ఇరవై మూడవ తేదీ నుంచి ఏప్రిల్, అధికారులకు అదే చెప్పాను, మీ ఏప్రిల్ ఇరవై మూడు లోపల పార్కులన్నీ కంప్లీట్ చేయాలంటే నైంటీ పర్సెంట్ చేశారు. అటు కమిషనర్ గారిని, ఇంజనీర్ని అందరినీ, గ్రీన్ కార్పొరేట్ అందరినీ నేను అప్రిషియేట్ చేస్తున్నా. నెల్లూరులో ఉన్న ప్రతి పార్కుని కంప్లీట్ చేస్తాం. అదేవిధంగా ఇక్కడ తొమ్మిదవ డివిజన్లో లెగసీ, లెగసీ అంటే గత ఎన్నో సంవత్సరాల నుంచి చేసిన చెత్త కుప్ప, చెత్త కుప్ప. అదేవిధంగా దొంతాల్లో గత పాతిక సంవత్సరాల నుంచి వచ్చిన చెత్త అంతా అడేస్తున్నారు. అది క్లీన్ చేయడానికి టెండర్లు పిలిచాం, చాలా వేగవంతంగా చేస్తున్నారు. నెల్లూరులో ఏదైతే ఉందో అది అరవై ఐదు రోజుల లోపల అయిపోతుంది. అరవై ఐదు రోజుల లోపల అయిపోతే అక్కడ ఒక మంచి పార్కు కానీ లేదా వాటర్ స్పోర్ట్స్ లాంటి ఏర్పాటు చేయాలని అధికారులకి ఆదేశించాను. వాళ్ళు దాని మీద స్టడీ చేస్తున్నారు. ఒక వాటర్ స్పోర్ట్స్ యాక్టివిటీ వస్తే పిల్లలకి చక్కగా తల్లిదండ్రులతో అక్కడ స్పెండ్ చేయడానికి ఉంటుంది. ఈ విధంగా వన్ బై వన్ నేను ఒకటే అందరికీ చెప్పేది, ఎలక్షన్స్కి ముందు ఏదైతే ప్రామిస్ చేసామో నూటికి నూరు పాళ్ళు నెల్లూరులో చేస్తాం, రాష్ట్రం మొత్తం కూడా చేస్తాం. అయితే ప్రజలు కొద్దిగా ఓపిక పట్టండి. ఎందుకంటే గత ప్రభుత్వం పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసేసి నెత్తినేసేసిపోయింది. దానికి అసలు తీర్చాలా, వడ్డీ తీర్చాలా, ఆదాయం లేదు. ఆదాయం ఎప్పుడు వస్తుంది? రాష్ట్రంలో ఇండస్ట్రీస్ వస్తే. ఉన్న ఇండస్ట్రీస్ అన్నీ వెళ్ళిపోయినాయి, ఉన్న వెళ్ళిపోయినాయి.
గత ముఖ్యమంత్రి నాయకుల యొక్క బాధ పడలేక, వాళ్ళ హరాస్మెంట్ పడలేక వాళ్ళు వెళ్ళిపోయారు. ఎప్పుడు కూడా ఇండస్ట్రీస్ రాకుండా మన పిల్లల భవిష్యత్తు ఉండదు. మన పిల్లల భవిష్యత్తు ఉండాలా, యువత భవిష్యత్తు ఉండాలంటే ఇండస్ట్రీస్ రావాలి. అందుకనే ఇప్పుడు ముఖ్యమంత్రి గారు, యువనాయకుడు లోకేష్ టోటల్గా కాన్సన్ట్రేషన్ అంతా ఇండస్ట్రీస్ మీద చేస్తున్నారు, ఎకనామిక్ గ్రోత్ రావాలని. అందుకనే నెల్లూరులో కూడా షుగర్ ఫ్యాక్టరీ ఏదైతే ఉందో దాంట్లో కొన్ని సమస్యలు ఉన్నాయి. వాళ్ళందరితో అటు కలెక్టరు, ప్రజాప్రతినిధులు మాట్లాడుతున్నారు. అది అయిపోతే అక్కడ మంచి ఒక industry, soft industry, non polluted industry, M S M E చేసేదానికి ముఖ్యమంత్రి గారు యాక్చువల్గా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. అయితే కొన్ని లీగల్ ఇష్యూస్ చిన్నవి ఉన్నాయి. అవన్నీ కూడా సాల్వ్ చేయడానికి అటు కలెక్టరు, ప్రతి ప్రజాప్రతినిధులు చేస్తున్నారు. అది కానీ పూర్తయితే దాదాపు యాభై వేల మందికి ఉద్యోగాలు వస్తాయి, యువతకి యాభై వేల మందికి. దీన్ని యాక్సెప్ట్ చేసినందుకు ముఖ్యమంత్రి గారికి నెల్లూరు జిల్లా ప్రజల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.